తెలంగాణ రాష్ట్రం ధర్మ చాపడిగిత్త లెఫ్ట్. గరికపాటి శ్రీధర్ గారు పెదపులిపాక కుడివైపు వెనపడిగిత్త సత్య. ముప్పై ఐదు సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఈ రోహన్ బాబు గారు హైదరాబాద్, పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు మద్దిరాల ముప్పాడ, నాగులుప్పలపాడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెడీగా ఉన్నారు.
శుభోదయ యువజన సంఘం తరపున మరియు ఆదూరి కిషోర్ రెడ్డి గారి తరపున రేగో సిమెంట్స్ ఇస్తున్నాము.
జత ప్రదర్శనిస్తున్నాయి.
లైటింగ్ పెంచాను.
రెండవ పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నవి. ఈ రోహన్ బాబు గారు హైదరాబాద్, గరికపాటి శ్రీధర్ గారు పెదపులిపాక, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి.